జై శ్రీమన్నారాయణ. అందరూ ఎలా ఉన్నారు? మనము రోజు పప్పులు కూరలు తింటూ ఉంటాము. దానికంటే ఎక్కువ ఏదన్నా రోటి పచ్చడి ఉంటే ఇంకొక రెండు మూడు ముద్దలు ఎక్కువే తింటాం కదా. అందుకని చెప్పి ఏదన్నా రోటి పచ్చడి చేసుకుందాం అని అనుకుంటున్నా. అందులో నాకు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే అలా పెద్దగా ఏం కనిపించలేదు. కాకపోతే కొత్తిమీర కట్ట మాత్రం చాలానే కనిపించింది. ఇంకా అదే కొత్తిమీరతోటి పచ్చడి చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇంతకు ముందు ఏంటంటే కొత్తిమీర పచ్చడి ఉట్టి కొత్తిమీరతో కాకుండా దాంట్లో టమాటాలు కూడా వేస్తుండే. ఈరోజు టమాటాలు వేయకుండా ఉట్టి కొత్తిమీరతోటే పచ్చడి చేసుకుందాం. ముందు ఈ కొత్తిమీర అయితే శుభ్రంగా కడుక్కుందాము. ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, ఈ కొత్తిమీర కడుక్కున్నాం కదా, ఇంకా డైరెక్ట్ తాలింపు పోపు పెట్టడమే. ఇందులోకి కొద్దిగా ఆయిల్, కొన్ని శనగపప్పు, కొన్ని మినప్పప్పు, వీటిని కొద్దిగా గోలించి ఇవి వేగిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, ఆఫ్ ఆఫ్టర్ that ఒకసారి కలుపుకుందాం. ఒక్కసారి అలా కలిపి ఎండుమిర్చి వేద్దాము. అంటే దానికి తగ్గ కారానికి సరిపడి. నేను కొద్దిగా కారం ఎక్కువనే తింటాను. వేయగానే వేగినాయి. అందులోనే కొద్దిగా అల్లం, బో అల్లం వేగిన తర్వాత కరివేపాకు, ధనియాలు, ఒక రెండు మూడు రెబ్బలు చింతపండు కూడా వేసి మరొక్కసారి కలిపి, ఈ కొత్తిమీరని మనం ఇప్పుడు కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మన యొక్క స్వహస్తాలతోటి ఇలా కట్ చేయడమే. దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుతుంటే ఎట్లాగా అదే దగ్గరికి అవుతుంది. చూసారా, ఇది కలుపుతుంటే కలుపుతుంటే అదే మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇంతుండే వేసినప్పుడు అది మొత్తం మగ్గిన తర్వాత ఇంత అయింది. ఇంకొక రెండు నిమిషాలు అలా పెట్టేసి దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వద్దు ప్రయోగం. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేద్దాము. ఇందులో సరిపోతుందో లేదో. అమ్మ, మీడియంది జారేది చిన్నది కాకుండా కొద్దిగా పెద్దది,
ఎందుకు?
ఇలా పట్టట్లేదు.
మంచి గోలిందా?
అయ్యో గోలలే.
పడుతుంది కొడుక, ఏం కాదు. మిక్సీ పడితే అదే అయిపోతుంది.
సరే సరే, ఇంకా దీంట్లోనే చేసేద్దాం.
దీనికంటే కొద్దిగా మీడియం జార్ అడిగిన, అడిగితే దీంట్లో పడితే అదే అవుతుందంట. పట్టేద్దాం ఇంకా. ఇప్పుడు దీంట్లోకి లైట్గా పసుపు, సరిపడా ఉప్పు, కొన్ని నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టేయడమే. మర్చిపోయాను ఇందాక, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా మిక్సీ పట్టేయాలి. ఇది చూసుకోవాలి ముఖ్యంగా. ఇంతకుముందు ఒకసారి మోసపోయినా, ఇట్లనే గట్టిగా పెట్టినా అనుకొని పెట్టేసిన మొత్తం బయటపడ్డది, ఇదంతా ఎర్రగా అయింది. మళ్ళీ మొత్తం నేనే కడిగిన అనుకోండి, అది వేరే విషయం. అయింది. అంటే ఇంకొకసారి అయితే బాగుంటుందేమో. ఇంకొకసారి అట్లా కొద్దిగా నీళ్ళు పోసుకొని, దీంట్లో ఎక్కువ నీళ్ళు పోస్తే మళ్ళీ బయట ఎక్కడ పడతాను భయం అవుతుంది. అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మంచిగా అయింది ఇట్లా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూసిరా మంచిగా అయింది. చిన్న ఇది జల్ది మారుతుంది మళ్ళీ. ఇందులో కొద్దిగా నూనె, కొన్ని మినపప్పు, ఆవాలు, మళ్ళీ జీలకర్ర, తర్వాత ఒక్క రెండు శనగపప్పు, ఒక్క రెండు ఎండుమిర్చి, అలానే కరివేపాకు, ఇంగువ, లైట్గా పసుపు. ఇందాక స్టవ్ బంద్ చేశాను కదా, ఇది ఇంకా దాని పని అదే చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ కడాయి ఆల్రెడీ చాలా వేడయింది. ఎంత ఈజీగా అయిపోయింది పచ్చడి. ఇప్పుడు మంచిగా వేడి వేడి అన్నంలోకి ఒక్క ఐదారు ముద్దలు ఎక్కువనే తినొచ్చు. చూడండి మంచిగా అయిపోయింది. ఇది ఒక టూ డేస్ వస్తుంది ఈజీగా. గట్టిగా తింటే ఒకటి రోజు అయిపోతుంది. ఇంకా వేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని రెండు మూడు ముద్దలు ఎక్కువే.
రోటి పచ్చడి అంటున్నా కరెక్టే కానీ అసలు రోలే లేదు, మొత్తం మిక్సీలు చేయడం. ఇంకా
అయితే మనం పచ్చడిని వడ్డించుకోవాలి. అంటే ఎప్పుడు కానీ ఖాళీ ప్లేట్లో డైరెక్ట్ అన్నం వడ్డించుకోవద్దు. అలా వడ్డించుకుంటే అది వేరే ఒక కార్యక్రమానికి సంబంధించి అయిపోతుంది.
వేడి అన్నం ఇందాకే అయ్యింది. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కలిపేసి మొత్తం ఇట్లా రోటి పచ్చడి చేసుకున్నప్పుడు అన్నంలోకి పచ్చడి కొద్దిగా ఎక్కువే వేసుకొని కలుపుకోవాలి, ఇలా డార్క్గా, అప్పుడే మంచిగా అనిపిస్తుంది. కొంతమంది మహానుభావులు నెయ్యి ఉంది కదా అని చెప్పి రోటి పచ్చళ్ళలో కూడా నెయ్యి వేసుకొని తింటారు, కానీ నాకెందుకో నూనె వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. తినేయడమే.
సూపర్ ఉంది. చాలా రోజుల తర్వాత కొత్తిమీర పచ్చడి తింటున్నా, చాలా బాగుంది. లైట్గా బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ మాత్రం అసలు అద్దరిపోతుంది. తింటుంటే అసలు మొత్తం కళ్ళు మూసుకుపోతున్నాయి, ఎందుకంటే ఇట్లా ఆస్వాదిస్తాం కదా, అందుకు చాలా బాగుంది అసలు. అది సంగతి ఇక్కడితోటి ఇంతే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. జై శ్రీమన్నారాయణ.